లైవ్ ఫీల్ కోసం ఈరోజు వీడియో రాగా ఉంటుంది. కొంతమందిని సర్ప్రైజ్ చేయడానికి అండ్ మూవీ చూడటానికి టూ అవర్స్ జర్నీ చేసుకొని వెళ్ళాం.
అస్సలు నువ్వు మాట్లాడ నువ్వు
హాయ్ అండి, welcome to kavyathomuchatlu. కొన్ని కొన్ని అలవాట్లేని పనులు అప్పుడప్పుడు చేస్తే మంచి హై ఇస్తుంది. అలవాట్లేని పనులు ఏంటా అనుకుంటున్నారా? ఫోర్ థర్టీకి లేవటం అండి ఎర్లీ మార్నింగ్. ఎందుకు అంటే అతడు రీ రిలీజ్కి వెళ్ళటానికండి. మేము సిక్స్ థర్టీకి స్టార్ట్ అయ్యాము ఇంటి దగ్గర. అండ్ మంచి క్లైమేట్, పొద్దు పొద్దున్నే ఆ గ్రీనరీ చూస్తుంటే చాలా బాగా అనిపించింది. అండ్ నర్సీపట్నంకి అయితే వచ్చేసాము మేము మూవీ చూడటానికి. అండ్ నా కజిన్స్ అయితే చాలా సర్ప్రైజ్ ఫీల్ అయ్యారు. యాక్చువల్లీ నా మీద అలిగే ఉన్నారు.
వెనక్కి తిరిగి మరీ చూసాం మళ్ళీ మేము.
అవునా? ఎక్కడ ఫుడ్ దగ్గర చాలా ఆకలేసేస్తుంది.
జస్ట్ మీరు అటు నుంచి వచ్చి కారు ఆపారా, మేము ఇలా వచ్చాము చూసారు అనుకున్నాను.
ఆ, నేను ఇక్కడ కూర్చున్నా, ఇది కావ్యదిలా ఉంది చూసిన అవుతుందండి అని చెప్పి చూపించ. నేను అది నాకు వచ్చింది అనుకున్నా, నువ్వు కానీ ఇదే అదిగో సాయి కూడా వచ్చాడు అనేది.
ఏది ఎక్కడ చూసింది?
దొంగలరా ఈడైతే నాకు పొద్దున్న సాయి కమింగ్ అంటే లేదు, పర్మిషన్ not granted అంట. అదవా.
ఫ్రెండ్స్తో వైబ్ అవ్వడం కామన్, అదే కజిన్స్తో వైబ్ అవ్వడం నెక్స్ట్ లెవెల్ అనమాట. సో అందుకనే చెప్పే నాకు one and half hour and మా తమ్ముడికి టూ అవర్స్ జర్నీ. సో మేమిద్దరం కలిసి కజిన్స్ దగ్గరికి వెళ్ళాము. అండ్ చాలా చాలా ఎంజాయ్ చేసాము అసలు. కాకపోతే కొన్ని క్లిప్పింగ్స్ అయితే పెట్టలేదు, కాపీరైట్స్ పడతాయని చెప్పి. అండ్ చాలా బాగా ఎంజాయ్ చేసాము. మా బ్యాచ్ మొత్తం మహేష్ బాబు ఫ్యాన్స్ అనమాట. ఇంకా సర్ప్రైజ్ ఇచ్చినట్టు ఉంటుంది అండ్ కలిసి మూవీ చూసినట్టు ఉంటుంది అని చెప్పి వెళ్ళాం. మూవీ అయిపోయిన తర్వాత ఇంకా ఇంటికి స్టార్ట్ అవుతున్నాము. ఇంకా అక్కడ మహేష్ బాబు ఫ్యాన్స్ సెలబ్రేషన్స్ స్టార్ట్ చేశారు. ఇంకా మమ్మల్ని కూడా పిలిచారు. పిలిచి కేక్ కట్ చేయండి అని చెప్పారు. మాకు అర్థం కాలేదు మేమెందుకు కట్ చేయాలి అని చెప్పి. ఎందుకండి మేము అని అడిగితే, అందరికన్నా మీరే బాగా ఎంజాయ్ చేశారు, ఇంక మీరే కట్ చేయండి అని చెప్పి చెప్పారు. ఇంకెక్కడికి వెళ్ళినా మన మార్క్ అయితే పడిపోద్దిగా, సో అలానే అక్కడ కూడా మనం మార్క్ పెట్టేసి వచ్చేసాము. మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా నర్సీపట్నం వాళ్ళు ఉంటే ఆ సెలబ్రేషన్స్ ఏ థియేటర్లో జరిగిందో నాకు కమెంట్ చేసి చెప్పండి.
వచ్చేస్తాను నేను నైట్గా వచ్చేస్తాను.
సర్ప్రైజ్ ఫీల్ అయ్యారా?
హాయ్,
సూపర్, సూపర్ సూపర్ హిట్ అతడు.
చాలా సర్ప్రైజ్. అది ముందే.
నాతో వచ్చిన తమ్ముడైతే ఇంకా వాళ్ళతో ఉండిపోయాడు. బావ వైజాగ్ వెళ్తున్నాను అంటే ఇంకా బావతో రిటర్న్ అయిపోయా. ఏంటో అండి, నర్సీపట్నంలో కూడా చాలా ట్రాఫిక్ అయిపోయింది ఈ మధ్య. కొంచెం దూరం వచ్చిన తర్వాత వర్షం అయితే స్టార్ట్ అయింది. కొంచెమే స్టార్ట్ అయిందని చెప్పి వచ్చేసాము, కానీ దాని తర్వాత పెద్ద వర్షమే పడ్డది. మూమెంట్స్ అయితే క్యాప్చర్ చేయలేకపోయా. చాలా రోజుల నుంచి వర్షంలో తడవాలి తడవాలి అనిపించింది, కానీ ఇలా తడిచామన్నమాట. మార్నింగ్ నుంచి వాటర్ లేదు, టిఫిన్ లేదు, పొద్దున్న లేచి వెళ్ళిపోయాం. టైం అయిపోతుందని ఎయిట్ కల్లా అక్కడ ఉండాలని చెప్పి వెళ్ళిపోయాము. ఇంకా మధ్యలో కొంచెం వర్షం ఆగిన తర్వాత కొబ్బరి బొండం కనిపిస్తే తాగేసి వెంటనే స్టార్ట్ అయిపోయాము. అక్కడ బావకి కొంచెం పని ఉంది, ఇంపార్టెంట్ వర్క్. ఇంకా నాకు కూడా వేరే పని ఉందని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయాము.
ఫోర్ థర్టీకి లేచాను, ఎప్పుడూ లేవలేదు. ఫోర్ థర్టీకి లేచి రెడీ అయ్యి సిక్స్ కల్లా సాయి వచ్చేసాడు. వచ్చి ఇంకా రెడీ అయిపోయి వచ్చామా. ఇక్కడికి వచ్చేటప్పటికి సెవెన్ థర్టీ అయ్యింది. కరెక్ట్గా వాళ్ళు ఇలా వచ్చారు, మేము వాళ్ళకి ఎదురొచ్చాం. దొరికిపోయామేమో అనుకున్నాము, కానీ దొరకలే. బాగాలే, ఏం తిండి లేదు, వాటర్ లేదు, ఏం లేదు. ఇప్పుడు తాగుతున్నాను కొబ్బరి బొండం. చీర్స్. ఎవరైనా ఎత్తింది దించుతారు కొట్టి కానీ.
ఎప్పుడు చూసే రోడ్స్ అయినా వర్షం పడితే ఆ గ్రీనరీతో చాలా బాగుంటుంది కదా.
ఏంటండి మళ్ళీ అవుట్ఫిట్ మారింది అనుకుంటున్నారా? అక్కడ నుంచి మూవీ నుంచి వచ్చి మళ్ళీ ఫంక్షన్కి వెళ్తున్నా. ఆల్రెడీ టూ ఫిఫ్టీన్ అయ్యింది టైమ్. మమ్మీ వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు మళ్ళీ నేను పరిగెట్టుకుంటా వెళ్తున్నాను అనమాట. మళ్ళీ అక్కడికి వెళ్తాం.
బావ నన్ను అక్కడ డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు. తను నా కొడుకు, చిన్న కొడుకు. అండ్ వీళ్ళిద్దరూ నా బుజ్జి బుజ్జి తమ్ముళ్ళు. అక్కడ ఫేస్ హైడ్ చేసుకుంటున్నాడు కదా, ఆ తమ్ముడు ఉత్తరకాశీలో చదివేవాడు. మొన్న ఫ్లడ్స్ వచ్చినాయి కదా, ఆ ఫ్లడ్స్ వచ్చే ఒక టూ అవర్స్ బిఫోరే తను అక్కడ నుంచి వచ్చేసాడు అనమాట ఆ ప్లేస్ నుంచి. చాలా లక్ అసలు, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ అక్కడ స్టక్ అయిపోయారు ఇప్పటికి. మేమైతే చాలా అదృష్టం, వాడు వచ్చేసాడు, మాకు అదే చాలు. రాఖీ రోజు బ్రదర్స్ ఇంకా సిస్టర్స్ అందరు కలిసి ఉంటే ఎలా ఉంటుందో వినండి మీరే.
నాకు కూడా ట్రై చెయ్యి, అట్లీస్ట్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తా.
అరే సోఫీ, ఈండైనా నమ్ముకో, ఇస్తాడు. అక్కడ నమ్ముకోక నువ్వు కింద పడి దొర్లిసినా సరే నీకు రావు.
లాస్ట్ టైం అన్నీ ఇచ్చాడు, నాకన్నా ఎక్కువే.
ఇదో ఇదో ఇటు అన్నీ ఇవ్వలేదు అనుకో.
నువ్వు ట్రై చెయ్యి.
ఏ నీకే?
ఇస్తా.
ఇప్పుడు మళ్ళీ ఇదో ఇప్పుడు కెమెరా అక్కడ
ఫైవ్ ఫైవ్ అంటే చాలా ఎక్కువ బేరం.
నువ్వు అడుగు, ఇదో కెమెరా ముందు వస్తారు అడుగు.
అరే ఫోన్
నా సబ్స్క్రైబర్స్ అందరు చూస్తారు.
అంటే డబ్బులు ఇస్తే ఫోన్ వస్తే నువ్వు
మెల్లి హృదయుడు మెల్లి సైడ్ అయిపోయాడా?
లేదు, పైకి పైకి.
ఆ, ఉంది.
తిను మా అందరికీ చిన్నన్నయ్య అనమాట. అసలు మేమిద్దరం కలిస్తే ఒకరినొకరం రోస్ట్ చేసుకోవడానికే సరిపోయిద్ది మాకు టైము. అండ్ అదేంటో కానీ అంతమంది అక్క చెల్లెళ్ళున్నా the most irritating sister అయితే మాత్రం నేనే మా అన్నయ్యకి. ఎంత సతాయిస్తానో తను కూడా అలానే ప్రేమగా తీసుకుంటాడు నన్ను. ఆ గ్రీన్ కలర్ శారీ కట్టుకుంది కదా, తనే అను అక్క అనమాట. వాళ్ళదే ఇంటి గృహప్రవేశము నేను వెళ్ళింది. అండ్ ఆ మావయ్య నా మోస్ట్ ఫేవరెట్ మావయ్య, మా మమ్మీ వాళ్ళ పెద్దన్నయ్య అనమాట. అసలు ఎంత ఫేవరెట్ అంటే డాడీతో ఎంత క్లోజ్గా ఉంటానో ఆ మావయ్యతో అంత క్లోజ్గా ఉంటాను. అంత ఇష్టం నాకు ఆయన అంటే. ఇంకా చాలా బాగా చూసుకుంటారు మమ్మల్ని. అండ్ అక్కడ ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళదే అనమాట ఆ ఇల్లు గృహప్రవేశం అయింది కదా అది. ఇంకా నేను ఆల్మోస్ట్ వెళ్ళటమే త్రీ అయిపోయింది కదా, చాలామంది రిలేటివ్స్ అయితే వెళ్ళిపోయారు, చాలామందిని మిస్ అయ్యాను నేను. అండ్ ఒక్క రోజులో అంతమందిని మీట్ అవ్వడం, నా ఫేవరెట్ పీపుల్ని చాలా నచ్చింది నాకు ఈరోజు అయితే. ఆ ప్లేస్ చాలా నచ్చింది నాకు. కొంచెం సేపు ఉండి ఇంటికైతే స్టార్ట్ అయిపోయా. మీ డే ఎలా ఎండ్ అయిందో నాకు కమెంట్ చేసి చెప్పండి.